Welcome to APTODAY NEWS. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలి. తృణమూల్ కాంగ్రెస్ నేతను వెంటనే అరెస్ట్ చేయాలి. మమతా బెనర్జీ దిష్టిబొమ్మ దగ్ధానికి యత్నం, అడ్డుకొని అరెస్ట్ చేసిన పోలీసులు. సందేశ్‌ఖలీ ఘటనపై బాధ్యత వహిస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని తక్షణమే బర్తరఫ్ చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉమామహేశ్వరరావు డిమాండ్ చేశారు. నగరంలోని ఏడు రోడ్ల కోడలిలో సందేశ్‌ఖలీ ఘటనకు నిరసనగా మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలపై అకృత్యాలను అరికట్టాలని, షేక్ షాజహాన్‌ను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిందితులను కొమ్ము కాయడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు షాజహాన్ మహిళలపై దారుణంగా అఘాయిత్యాలకుపాల్పడి సభ్య సమాజం తలదించుకునేలా బరితెగిస్తుంటే అక్కడి తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత కావడంతో రాష్ట్ర ప్రభుత్వం వత్తాసు పలికి రక్షణ కల్పించారన్నారు. దీనిపై స్థానిక ప్రజలు ఆగ్రహం చెంది న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తే వారికి కూడా బెదిరించిన ఆ నాయకుడిపై చర్యలు తీసుకోవడానికి చివరికి కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయని వివరించారు. దీంతో చేసింది లేక రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చూపి పైశాచిక నాయకుడికి రక్షణ నిలిచిందన్నారు. దీంతో అక్కడ ప్రజలు ఆగ్రహం చెంది తృణమూల్ కాంగ్రెస్ అరాచకత్వానికి నిరసనగా దేశంలోని అన్ని చోట్ల దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలుపుతున్నారని చెప్పారు. ఈ ఘటనకు పూర్తి బాధ్యత వహిస్తూ సీఎం మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. శాంతియుతంగా తమ నిరసన తెలియజేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేసి తప్పు పట్టిన వాహనాల్లో తమను పోలీస్ స్టేషన్ కు తరలించడం తగదని బీజేపీ అధ్యక్షులు బిర్లంగి ఉమామహేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరించి రోడ్లపై ఈడ్చుకుంటూ వెళ్లి అరెస్ట్ చేయడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించి 151 సెక్షన్ కింద అరెస్ట్ చేశారని, పోలీసుల అత్యుత్సాహం తగదని చెప్పారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఘటనలు పోలీసులపై ఉన్న నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తుందన్నారు.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం.
ఉమాగారు పద్ధతి కాదు ఇది. పశ్చిమ బెంగాల్లో జరిగిన దానికి ఇక్కడికి ఒకటేనా? జరగదు. పద్ధతి కాదు, అది పద్ధతి కాదు ఉమాగారు. తప్పిది. పశ్చిమ బెంగాల్లో జరిగితే ఇక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఇది మేము దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మా దిష్టి బొమ్మ తెచ్చుకుంటే దాన్ని తీసుకెళ్లి అక్కడ దాచేస్తారా? మా దిష్టి బొమ్మ లాక్కొని మమ్మల్ని బలవంతంగా వ్యాన్లు ఎక్కిస్తే మీ ఊరు కూడా లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని
రాష్ట్రంలో సందేశ్‌ఖలీ అనే ప్రాంతంలో షేక్ షాజహాన్ అనే తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు, ఆయన అనేక సంవత్సరాలుగా అక్కడ దురాఘాతానికి పాల్పడుతున్నాడు. భర్తల ముందే మహిళలను అత్యాచారాలకు పాల్పడుతున్నాడు. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పి అక్కడ మహిళలు, స్థానిక మహిళలు, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసినప్పటికీ ఆ రాష్ట్ర ప్రభుత్వం తన నాయకుడు అని చెప్పి ఆయన మీద 46 కేసులు ఉన్నాయి ఇప్పటికీ చట్ట ప్రకారంగా. అలాంటి వ్యక్తిని వెనకేసుకుంటూ ఎంతకాలం కూడా వచ్చినటువంటి తృణమూల్ కాంగ్రెస్ పట్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు నిరసన వ్యక్తం చేస్తే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా సమాచారం పంపించి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కింద అంటే బలగాలను తీసుకొచ్చి అరెస్ట్ చేద్దామనుకునే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చూపించింది. కానీ ఇంతవరకు మనిషి ఎక్కడ ఉన్నాడన్నది దొరకలేదు. వాళ్ళ సంరక్షణలోనే ఎక్కడ ఉన్నాడని చెప్పి మనకు తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈ నిరసనలు వ్యక్తం చేస్తున్నామని దేశవ్యాప్తంగా మనం ముందుకు వెళ్తున్నాము, ఉద్యమాలు చేస్తున్నారని చెప్పి ఆయన బహిష్కరిస్తున్నట్టుగా, 6 సంవత్సరాలు బహిష్కరిస్తున్నట్టుగా ఆ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి పార్టీ చెప్పడం జరిగింది. ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుంది చూడండి. ఇండియా INDIA alliance లో ఉన్న